నమస్తే, welcome to Anu Lucky Creation. ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్, పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి ఈరోజు అంటే చిన్న సైజు పిల్లల రేట్లు ఎంత నడుస్తున్నాయి, ఒకసారి అయితే తెలుసుకునే ప్రయత్నం. రేట్లు ఎంత నడుస్తున్నాయి అనేది. మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. ఒకసారి రేట్లు అయితే ఎంత ఎంత నడుస్తున్నాయో ఒకసారి అయితే చూద్దాం మరి. చిన్న సైజు పొట్టేల పిల్లలు ఎంత చెప్తున్నారు రేటు. అన్న, ఎట్లా చెప్తుంది జత? జత ఎట్లా చెప్తున్నారు?
15,000.
ఇవి వచ్చేసి జత 15,000 అయితే రేటు చెప్తున్నట్టు. ఎన్ని నెలల పిల్లలు? అన్న, ఎన్ని నెలల పిల్లలు అన్న?
2 నెలలున్నర ఉంటాయి.
2 నెలలున్నర అంటే, 2 నెలలు అన్నారు అంటే 3 నెలలు ఉంటాయి అనుకోండి. 3 నెలల పిల్లలు ఇవి పెబ్బేరు మార్కెట్లో.
8,000 ఇస్తా.
ఓకే, మిగతా కూడా నేను చూపిస్తాను మరి. ఇవేం చెప్తున్నారు రేటు? ఇవి కూడా వీళ్ళవే ఉండొచ్చు. ఏం చెప్తున్నా పెద్దనా రేటు?
ఇవా 16.5 చెప్తున్నా.
ఆ?
16.5.
16.5. ఎన్ని నెలల పిల్లలు?
3 నెలలు.
3 నెలల పిల్లలు.
నువ్వు వారం వారం తీసుకోపోతావు.
3 నెలలు. ఇవి 3 నెలల 3 నెలల పిల్లలు 16,500 అండి ఇవి రేట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్లో.
మామూలు.
చిన్న సైజు పొట్టేల పిల్లలు. ఇప్పుడు మార్కెట్లో, పెబ్బేరు మార్కెట్ అయితే ఎక్కువ అయితే సాగుడు పొట్టేల పిల్లలకే డిమాండ్ ఎక్కువ ఉంది మార్కెట్ అంటే. ఎందుకంటే చాలా వరకు అయితే ఎక్కువ ఇవే, రైతులు ఎక్కువగా వీటిని ఇష్టపడుతుంటారు. ఎందుకంటే ఇప్పుడు సాకుకోవడానికి కదా, తీసుకెళ్ళి ఒక 4-5 నెలలు మేపుకున్న తర్వాత మళ్ళీ అమ్ముకుంటారు అన్నమాట. ఓకే, ఇప్పుడు పొట్టేళ్ళ బిజినెస్ అనేది చాలా పెద్ద బిజినెస్ అయిపోయింది. చాలా వరకు రైతులు కూడా పొట్టేళ్ళ వ్యాపారం చేస్తున్నారు. పొట్టేళ్ళ వ్యాపారం అంటే తీసుకెళ్ళడం, ఒక 3-4 నెలలు మేపుకొని తర్వాత అమ్ముకోవడం ఇట్లా చేస్తున్నారు అన్నమాట. వీటి ద్వారా కూడా లాభాలు పొందుతున్నారు చాలా వరకు అయితే. ఇంకా రేట్లు అనేటివి ఎంత ఎంత నడుస్తున్నాయో చూద్దాం మార్కెట్లో అయితే. చిన్న సైజు పొట్టేలు పిల్లలు. అన్న, ఎట్లా చెప్తున్నా అన్న రేటు? మీవేనా ఇవి? ఏం చెప్పండి రేటు?
8,000 ఒకటి, 9,000 ఒకటి.
ఒకటొకటా? ఎన్ని నెలల పిల్లలు?
3 నెలల పిల్లలు.
3 నెలల పిల్లలు ఒకటొకటి 8,000, 9,000 చెప్తున్నారు మార్కెట్లో అయితే. ఎక్కడి నుంచి వచ్చిండ్రు అన్న? ఎక్కడి నుంచి వచ్చిండ్రు?
నెల్లూరు గూడూరు.
నెల్లూరు గూడూరు. వీళ్ళైతే నెల్లూరు గూడూరు నుంచి
నీదే మేలు ఇప్పుడు మా
నెల్లూరు గూడూరు నుంచి వచ్చిందంట వీళ్ళైతే మార్కెట్. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి చిన్న సైజు పొట్టేలు పిల్లలు అయితే.
చాలా 14.5, 14,000, 14,000, 14,000.
మరి అవేం చెప్తున్నా రేట్ అయితే ఇక్కడైతే 14,000 అంటున్నారు జోడి.
పెబ్బేరు సంత 14,000, 14,000, 14,000.
14,000. ఎంత జోడి? 14,000.
జోడి 14,000 అమ్ముతున్నా.
ఎన్ని ఉన్నాయి మొత్తం?
మొత్తం 80 పిల్లలు ఉన్నాయి.
80 పిల్లలు. ఏ ఊరు నుంచి వచ్చారు?
గోనెగండ్ల మండలం, ఐరేమన్న గ్రామం,
గోనెగండ్ల మండలం నుంచి వచ్చిండ్రా? ఓకే.
ఐరేమన్న గ్రామం.
అడుగుతుండ్రా మరి? అడుగుతుండ్రా?
అడుగుతుండ్రు.
ఎంతవరకు అడుగుతున్నారు?
13,000 కడుతుండ్రు.
13,000 దాకా అడుగుతున్నా. ఇవి జత 13,000 దాకా అయితే అడుగుతున్నా ఇది మార్కెట్లో, పెబ్బేరు మార్కెట్. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది ఇది. చిన్న సైజు పొట్టేలు పిల్లలు.
రాలో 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 రాలో
మినిమం వచ్చేసి రేట్ వచ్చేసి 13,000 పైన అంటే మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఏమన్నా బార్గెనింగ్ అయితే అవ్వచ్చు.
రాలో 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 రాలో.
మనం మాట్లాడడాన్ని బట్టి రేట్ అయితే ఒకవేళ తగ్గిస్తే తగ్గియచ్చు మార్కెట్లో అయితే. నేను ఇక్కడ చిన్న సైజు పిల్లలు అయితే ఉన్నాయి. ఇవి మరి రేట్ ఏం చెప్తున్నావు ఇవి? తమ్ముడు ఏం చెప్తున్నావు అమ్మ రేట్ ఇవి?
రావాలా?
ఇవి
ఈ రెండా?
ఎట్లా చెప్తున్నావు?
ఇవి 6.5 చెప్పిన, ఇవి 6.5.
6.5.
13 చెప్పినా.
రెండు కలిసి 13. ఇవి
ఈ రెండా 7.5 చెప్పిన, 7.5.
రెండు కలిసా? ఇవి రెండు కలిసి 7.5 అంటే చిన్న సైజు పిల్లలు. రెండు కలిసి 7.5 అంటే ఒకటొకటి 3,500 పైన చెప్తున్నారు రేటు. ఇది పెబ్బేరు మార్కెట్. ఇది చిన్న సైజు పిల్లలు కూడా ఉన్నాయి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో అయితే. రేట్ అయితే చూద్దాం. ఇవి చిన్న సైజు పిల్లలు, చిన్న సైజు పిల్లలు. వీటిని కూడా కార్లు కట్టేస్తున్నారు. అంటే ఎవరన్నా తీసుకున్నారేమో తెలియదు. వీళ్ళైతే ఎవరు లేరు ఇక్కడ, తీసుకున్నట్టు అనుకుంటున్నాను నేను మార్కెట్లో. ఓకే, ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది పెబ్బేరు మార్కెట్. ఇలాంటి చిన్న సైజు పొట్టేలు పిల్లలు అయితే ఉంటాయి. మరి రేట్ ఏం చెప్తున్నా అడుగుతుంది. ఏం చెప్తున్నా నా రేటు?
నాలుగు కావాలనా?
రేట్ కనుక్కోండి, ఎట్లా చెప్తున్నా రేటు?
26.5 నాలుగు.
నాలుగు కలిసి. ఎన్ని నెలల పిల్లలు?
ఈ నెల నెల పిల్లలు, 2 నెలలు, 2 నెలల పిల్లలు.
2 నెలల పిల్లలు. 26.5నా?
ఒకటి కావాలనా? అది కావాలి ఒకటి.
నాలుగు కలిసి 26.5 చెప్తున్నా. అంటే
3,000 చెప్పినా.
ఒకటొకటి 3,000?
ఇది ఒక పిల్ల అది 7.5, అది ఒకటి ఒకటి.
అదొకటి ఒకటొకటి వచ్చేసి ఒకటొకటి 7.5 పడుతున్నట్టు మార్కెట్, పెబ్బేరు మార్కెట్. 7.5 అంటే 7,500 అంట. ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు రేట్ అయితే చూద్దాం.
ఆడ 4.5 అంటేనే, 4 గంటలే తీసుకోలే. ఇంకా అది పడుతుంది పిల్ల.
4,000, 4,500 అంటారు పొట్టేలు పిల్లలు, చిన్న సైజు పిల్లలు. ఏం చెప్తున్నా రేటు? రేట్ ఎంత చెప్తున్నావు?
అంతే, 3 చెప్తున్నా.
జత జత
కొన్ని
రేట్ కనుక్కోవడానికి లేదు, చెప్పు ఎంత ఎంత చెప్తున్నా? ఎన్ని నెలల పిల్లలు?
3 నెలల పిల్లలు.
ఇవి వచ్చేసి జత 10,000 అంటుంది. ఇవి 2 నెలలు, 3 నెలలు, నెల, 3 నెలల, 3 నెలల పిల్లలు అంట పెబ్బేరు మార్కెట్లో అయితే. ఇవి చిన్న సైజు పొట్టేలు పిల్లలు ఇవి. ఇది మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో అయితే మార్కెట్ అయితే ఉంటుంది. ఇది కావాలనుకున్న వాళ్ళైతే మీరు పెబ్బేరు మార్కెట్కి వస్తే మీకు అన్ని రకాల పొట్టేళ్ళు అయితే దొరుకుతాయి, చిన్న సైజు పొట్టేలు పిల్లలు.
మరి ఆరేళ్ళు వాళ్ళు పట్టుకో. నువ్వు అన్నాడు దూరలేక అడుగు.
మరి ఇక్కడ కూడా మనం ఏం చెప్తున్నారు రేటు?
నీకు నచ్చిందని పట్టుకో, ఎన్ని పట్టుకుంటావు ఈడ? అడుగు ఒకసారి
అన్న ఏం చెప్తున్నారు రేటు?
అడుగు, ఎన్ని కావాలా?
వీళ్ళైతే వీళ్ళు వ్యాపారం మీద ఉన్నారు.
పట్టుకో ఆరేళ్ళు
రేట్ అయితే ఏం చెప్పట్లేదు మరి.
అటు పట్టుకో ఎక్కువ.
పెబ్బేరు మార్కెట్ ఓకేనా
అడుగు. 14.5, 14.5.
బ్రదర్? ఏం చెప్తున్నా రేటు?
11,000, 11,000 పడుతుంది.
జతనా? ఇవి వచ్చేసి జత 11,000 చెప్తున్నా ఇవి. అంటే ఒకటొకటి 5,000, 5,500 చెప్తున్నా. ఎన్ని నెలల పిల్లలు? ఎన్ని నెలల పిల్లలు?
4 నెలలు ఉంటాయి.
4 నెలల పిల్లలు. ఇవి వచ్చేసి 4 నెలల పిల్లలు అంటే 5,500 అంటే రేట్ వచ్చేసి ఒకటొకటి మార్కెట్ అయితే. ఓకే, చిన్న సైజు పిల్లలు అండ్ ఇక్కడ కూడా మరి ఇవేం చెప్తున్నారు రేట్ అయితే చూద్దాం. ఎంత చెప్తున్నాయి మరి. మార్కెట్ అయితే అసలు ఖాళీయే లేదు, ఫుల్ రష్గా ఉంది మార్కెట్. అన్న ఏం చెప్తున్నావు అన్న రేటు? ఎట్లా చెప్తున్నావు రేటు?
13, 12.5 అట్లా.
పిల్లలు అంటే రేటు చెప్తుండా? ఎన్ని నెలల పిల్లలు?
ఇవి 3 నెలల పిల్లలు.
3 నెలల పిల్లలు. 3 నెలల పిల్లలు అంటే ఇవి. అంటే పొట్టేలు పిల్లలను బట్టి రేట్ అయితే చెప్తున్నారు వీళ్ళు మార్కెట్లో అయితే. పొట్టేలు పిల్లలను బట్టి.
11, 12.5.
అడుగుతుంటా మరి?
ఆడుతున్నారు.
అడగడం అయితే అడుగుతున్నమాట వ్యాపారం అయితే.
13.5
మార్కెట్ ప్లేస్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో ఉంటుంది. ఇలా మీరు కావాలనుకున్న వాళ్ళైతే పెబ్బేరు మార్కెట్కి వస్తే ప్రతి శనివారం అయితే మార్కెట్ ఉంటుంది. మీరు మార్నింగ్ టైం వస్తే మీకు ఇలాంటి చిన్న పొట్టేలు పిల్లలు అయితే చూడండి. కాకపోతే నా ద్వారా ఇచ్చే సలహా ఏంటంటే, మీరు కొద్దిగా అంత పొద్దుగాల కాకుండా 12 ఆ టైంలో వస్తే మీకు రేట్లు అనేవి కొద్దిగా తగ్గుతాయి అన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఉదయం పూట వ్యాపారస్తులు ఇప్పుడు కాకపోయినా ఇంకో గంట తర్వాత అయినా పోతాయి కదా అని ధీమాతోనే ఉంటారు. అందుకని రేట్లు ఎక్కువ అయితే చెప్తుంటారు. అన్న, ఏం చెప్తున్నావు రేటు? 13.5. ఎన్ని నెలల పిల్లలు?
26, 46.
ఎన్ని నెలల పిల్లలు?
5 నెలల పిల్లలు.
5 నెలల పిల్లలు అవి. 5 నెలల పిల్లలు అంటే మొత్తం 46 ఉన్నాయి అంటున్నాను. మొత్తం 46 ఉన్నాయి అంటున్నాను మొత్తం మార్కెట్లో అయితే. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూసే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అవుతుంది. పెబ్బేరు మార్కెట్ గురించి అయితే ఫస్ట్ వీడియో చూసే ముందు అయితే మీరైతే ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్ల మనకు వీడియో అనేది ప్రతి ఒక్కటి నేను పెట్టే వీడియోస్ అనేది ప్రతి ఒక్కటి అనేది నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకేనా? ఇది పెబ్బేరు మార్కెట్.